ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష చతుర్దశి నాడు వైకుంఠ చతుర్థిని జరుపుకుంటారు నవంబర్ పద్నాలుగవ తేదీన వైకుంఠ చతుర్థి వచ్చింది ఈ పవిత్రమైన చతుర్థి రోజున శివకేశవులను ఆరాధిస్తారు ఈ వైకుంఠ చతుర్దశి రోజు ముక్కోటి దేవతలందరూ కూడా శివకేశవులను పూజిస్తారు కార్తీక పౌర్ణమికి ఒక రోజు ముందు వైకుంఠ చతుర్థి వస్తుంది కార్తీక మాసంలో వచ్చే వైకుంఠ చతుర్థికి చాలా పవిత్రత ఉంటుంది ఎందుకంటే ఈ చతుర్థి రోజున శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుండి భూమిపైకి దిగివచ్చి కాశీకి వెళ్ళి కాశీలో ఉన్న కాశీ విశ్వనాథుడిని ధ్యానించిన రోజే ఈ వైకుంఠ ఏకాదశి అంతటి శక్తి ఈ వైకుంఠ ఏకాదశికి ఉంటుంది కాబట్టి వైకుంఠ చతుర్థి నాడు శివకేశవుల అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే ఇంట్లో తప్పకుండా పూజ చేసుకోవాలి కార్తీక మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది అయితే ఈ వైకుంఠ చతుర్దశి రోజున చేసే పూజలకు మాత్రం కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది ఈ చతుర్థి రోజున పూజ చేసేటప్పుడు మీ ఇంట్లో శివదీపం వెలిగిస్తే శివుని ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది మీ ఇంటికున్న కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి కాబట్టి వైకుంఠ చతుర్థి రోజున శక్తివంతమైన శివదీపం ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం మీ పూజగది ఈశాన్య దిశలో ఉంటే మీ పూజగతిలోనే శివదీపాన్ని వెలిగించవచ్చు పూజగది ఈశాన్య దిక్కులో లేని వాళ్ళు మాత్రం మీ ఇంటి ఈశాన్య దిశలో ఈ శివ దీపాన్ని వెలిగించండి స్త్రీలు ఉదయాన్నే తలస్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బట్లు పెట్టుకోవాలి శివదీపం వెలిగించాలంటే మీ ఇంటి ఈశాన్య దిశలోనే వెలిగించాలి కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో అష్టదల ముగ్గు వేసి ముగ్గుపైన పసుపు కుంకుమలు వేసి ముగ్గుపైన ఒక ఇద్దడి పళ్ళం పెట్టండి ఈ ఇత్తడి ప్లేటు పైన రెండు మట్టి ప్రమదలను ఒకదానిపై ఒకటి పెట్టి మూడు వత్తులను ఒకటిగా చేసి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి దీపం వెలిగించి అరటి పండును నైవేద్యంగా సమర్పించాలి ఈశాన్య దిశలో వెలిగించే ఈ శక్తివంతమైన దీపాన్నే శివదీపం అని అంటారు ఈ శివదీపం వెలిగించగానే దీపానికి నమస్కారం చేసి ఈ మంత్రాన్ని మూడుసార్లు జపించండి ఈ వైకుంఠ చతుర్దశి నోడు శివుడికి మారేడు దళాలతో పూజిస్తే సర్వ సౌఖ్యాలు లభిస్తాయి అలాగే గన్నేరు పూలతో కానీ నందివర్ధన పూలతో కానీ విష్ణుమూర్తిని పూజిస్తే విష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది వైకుంఠ చతుర్దశి రోజున విష్ణుదేవునితో పాటు లక్ష్మీదేవి కూడా భూమిపైకి వస్తుంది కాబట్టి వైకుంఠ చతుర్దశి రోజు సాయంత్రం సమయంలో ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించి మీ ప్రధాన ఇంటి తలుపును మూసి ఉంచకుండా మెయిన్ డోర్ను కాసేపు తెరిచి ఉంచితే దీపం వెలుగుకు లక్ష్మీదేవి ఆకర్షించి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది లక్ష్మీదేవి ఉన్న ఇల్లు కనక వర్షంతో నిండిపోతుంది విష్ణువుకు ప్రీతికరమైన తులసిని పూజిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుంది కాబట్టి ఈ వైకుంఠ చతుర్దశి రోజు తులసి కోట ముందు దీపం వెలిగించి తులసికి ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు నెరవేరడంతో పాటు సిరి సంపదలు వరిస్తాయి మీ ఇంటికి ధనాదాయం బాగా పెరగాలంటే ఈ వైకుంఠ చతుర్దశి నాడు మీ ఇంట్లో ఉన్న ప్రతి మూలలో తులసి నీళ్లను చిలకరించండి ఇలా చేస్తే మీ ఇంటిపై మహాలక్ష్మి అనుగ్రహం ఉంటుంది కుంకుమకు దేవతల శక్తి ఉంటుంది కాబట్టి ఈ చతుర్థి రోజున ఎవరైతే దేవుని కుంకుమను పెట్టుకుంటారో అలాంటి వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం తప్పక లభిస్తుంది డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ చతుర్థి రోజు మీ ఇంటి ప్రధాన ద్వారం పైన కుంకుమతో ఓం అని రాయండి లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అలాగే కుంకుమకు సుమంగళి స్త్రీలకు దానం చేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయి ఈ వైకుంఠ చతుర్థి రోజున తామర పువ్వులతో విష్ణువును పూజించిన కుటుంబానికి స్వర్గప్రాప్తి పొందుతారని నమ్మకం సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటిని ఓడవకూడదు ఇలా చేయడం వల్ల ఐశ్వర్యానికి దేవత అయినటువంటి లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది ఇలాంటి ఇళ్లలో సంపద కొరత ఏర్పడుతుంది కాబట్టి సాయంత్రం సమయంలో చీపురుతో ఇంటిని ఓడిస్తే మీ ఇంట్లో సంతోషంతో సహా లక్ష్మీదేవి కూడా బయటకు వెళ్ళిపోతుంది కాబట్టి తెలిసి తెలియక కూడా సాయంత్రం ఇంటిని ఓడవకండి అన్నింటికన్నా ముఖ్యంగా ఈ వైకుంఠ చతుర్థి రోజున రాత్రి సమయంలో అమృత కడియలు ఏర్పడ్డాయి కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి కళ్ళుప్పును తీసుకొని రాత్రి తొమ్మిది తర్వాత ఉప్పును చిన్న పొట్లాలుగా కట్టి మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లోనూ ఉంచాలి తెల్లవారిన తర్వాత స్త్రీలు ఎవరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పును తీసి పడేయాలి వైకుంఠ చతుర్దశి రోజు ఈ పరిహారం చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది తమలపాకులు ధనలక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి కాబట్టి ఈ వైకుంఠ చతుర్దశి రోజున పది తమలపాకులను తీసుకొని వాటిపైన కుంకుమ పొట్లు పెట్టి ఆ తమలపాకులను మాలలాగా కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి ఈ చతుర్థి రోజున ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది డబ్బు సమస్యలు లేకుండా జీవితాంతం సుఖ సంతోషాలతో జీవిస్తారు అలాగే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని అందులో ఐదు తమలపాకులను వేసి మూటలాగా కట్టి మీ పూజ గదిలో పెట్టి దూపం వేయండి వైకుంఠ చతుర్థి రోజున ఇలా చేస్తే మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభం అవుతుంది అప్పు సమస్యలు తొలగిపోతాయి ఈ వైకుంఠ చతుర్దశి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి శివకేశవులను పూజిస్తారో వారికి మోక్షం లభిస్తుందని జీవితంలో కష్టాలు తొలగిపోతాయని విశ్వాసం మన ఇంటికి దిష్టి తగిలితే ఎన్నో కష్టాలను అనుభవించాల్సి ఉంటుంది కాబట్టి మీ ఇంటిపై నరదృష్టి తొలగిపోవాలంటే ఈ వైకుంఠ చతుర్దశి రోజున మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను వేలాడదీయండి మీ ఇంటికి ఉన్న చెడు దృష్టి తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి ధనలాభం కోసం ఆగిపోయిన డబ్బును తిరిగి పొందడానికి ఈ వైకుంఠ చతుర్దశి రోజు అష్టముఖి రుద్రాక్షను ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో ధనయోగం సిద్ధిస్తుంది తద్వారా డబ్బు సమస్యలు లేకుండా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు ఈ వైకుంఠ చతుర్దేశి రోజున ఆ పరమేశ్వరుడు విష్ణువుకి సుదర్శన చక్రాన్ని ఇచ్చాడు ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి